ఇడా సోఫియా స్కడర్. చెప్పండి, ఇడా సోఫియా స్కడర్. మీరు చూస్తున్నారు, ఈమె వాస్తవానికి 1875 డిసెంబర్ 7th ఆమె జన్మించింది. వారి యొక్క తల్లిదండ్రులు ఇద్దరు కూడా డాక్టర్లే. ఆమె భారతదేశంలోనే ఉంటుంది. ఆ తల్లిదండ్రులు కూడా పరిచయం చేస్తున్నప్పుడు ఒకరోజు వారి ఇంటికి ప్రెగ్నెంట్ ఉమెన్ వచ్చిందండి. వచ్చిన తర్వాత హాస్పిటల్ వచ్చింది. వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఉన్నారు, వారి తండ్రి గారు డాక్టర్ గారే. వచ్చినప్పుడు డెలివరీ చేయాలని కోరారు. డెలివరీ చేయాలని కోరితే వెంటనే ఆ నాన్నగారు అటెండ్ అవుతున్నారు. అటెండ్ అవుతుంటే వారి యొక్క భర్త అంటాడు, నీవు మేల్ కదా, మేల్ డాక్టర్ కదా, ఒక మగాడు ఒక స్త్రీకి డెలివరీ ఎలా చేస్తాడు, మేము చేయించుకోమన్నారు. అది కాదమ్మా, మీరు ఒకవేళ చేయించుకోకపోతే ఈమె చనిపోయే అవకాశాలు ఉన్నాయి, చాలా క్రిటికల్గా ఉంది. ఎవరైతే ఏంటి డాక్టరు, అది మేల్ అయితే ఏంటి ఫీమేల్ ఏంటంటే మా మతం ఒప్పుకోదు, ఇలా చేయడానికి మా యొక్క మత విశ్వాసాలు ఒప్పుకోవు అని చెప్పి అలా నిలబడిపోతున్నారు. ఇడా సోఫియా స్కడర్ అలాగే ఉంటుంది. అదేంటిది, ఎవరైతే ఏంటి అని చెప్పడానికి కన్విన్స్ చేస్తున్నారు, కాళ్ళు పట్టుకున్నారు, కానీ మేము చేయించుకోమండి అన్నారు. అలాగే ఆ స్త్రీ అక్కడే చనిపోయిందండి. మీరు నమ్ముతారండి, అదే రాత్రి ముగ్గురు స్త్రీలు ప్రెగ్నెంట్ ఉమెన్స్ అక్కడికి వచ్చారు, ఉమెన్ వచ్చారు. వారు కూడా మేము చేయించుకోమని ఎప్పుడైతే చెప్పి ముగ్గురు కూడా అక్కడ శవాలై వెళ్ళారండి. అప్పుడు తీర్మానించుకుందామే, నేనెందుకు, why should I become a lady doctor in India, నేను ఎందుకు భారతదేశంలో లేడీ డాక్టర్ అవ్వకూడదు అని చెప్పి, వాస్తవానికి తన ఫీల్డ్ కాదు, మళ్ళీ అమెరికా వెళ్ళింది. వెళ్ళి చాలా కష్టతరమైనటువంటి ఎంబీబీఎస్ని పూర్తి చేసి, ఆ తర్వాత గైనకాలజీని పూర్తి చేసి మరలా భారతదేశానికి వచ్చి ఇప్పుడు అనేక మందికి పరిచయం చేస్తూ ఉందండి. అనేక గ్రామాలకు వెళ్తా ఉంది. అలా వెళ్తూ యేసు ప్రభు సువార్త ప్రకటిస్తూ నిజంగా అనేక మందిని వెలిగించింది ఇడా సోఫియా స్కడర్. తన గురించి చెప్పాలంటే మన భారతదేశంలో ఏ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్, నిజంగా మొదటి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ లేకపోతే kidney transplantation, bone marrow transplantation ఆమె హాస్పిటల్లోనే జరిగింది మొట్టమొదటిసారిగా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచండి. ఇడా సోఫియా స్కడర్ తను ప్రారంభించినటువంటి హాస్పిటల్ గురించి ఎవరికి తెలుసా మీకు? Praise God. ఆమె ప్రారంభించబడిన హాస్పిటల్ ఇదే. ఈమె ఇడా సోఫియా స్కడర్, ఆమె ప్రారంభించినటువంటి hospital CMC Vellore Christian Medical College ప్రారంభించింది. మన భారతదేశంలో ప్రతిరోజు 8,000 మందికి ఆపరేషన్ చేస్తారండి. ఆపరేషన్ చేసే ముందు ఆ డాక్టర్ గారు ప్రార్థన చేసి ఆపరేషన్ ప్రారంభిస్తాడు. అయ్యా, we treat the patient but you are the God who can heals them. మేమైతే ట్రీట్ చేస్తాం, కానీ స్వస్థపరచువాడు నీవే. డాక్టర్స్ ఈ రోజు ట్రీట్ చేస్తారు, doctor treats but God heals. ఈ మాట చెప్పండి, Doctor treats, but God heals. డాక్టర్లను దేవాదేవుడు ఈరోజు వాడుకుని మనకు హీలింగ్ ఆయన ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తుంటాడు. ఈరోజు మన భారతదేశంలోనే ఫస్ట్ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ CMC వెల్లూరులో జరిగింది. ఈ రోజున బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా CMC Vellore వారే ఫస్ట్ టైం చేశారు. ఇంకా చెప్పాలని కూడా చెప్పాను, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా CMC Vellore. So ఈమె భారతదేశానికి ఎంత దీవెనకరంగా ఉందో మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు నిజంగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఒక వ్యక్తికి విజయాన్ని ఇవ్వగలడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఆమె ఒక మాట చెప్తుంది. నెక్స్ట్ స్లైడ్ ఒకసారి చూపించండి. మేము ఈ హాస్పిటల్ ఎందుకు కట్టామంటే, మేము హాస్పిటల్ ఎందుకంటే we are not building a medical college but building the kingdom of God. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచండి. మేము ఈ యొక్క మెడికల్ కాలేజీను మేము కట్టట్లేదు, కానీ దేవుని రాజ్యాన్ని మనం కడుతున్నాం. ఈరోజు ఇక్కడ చాలా మంది ప్రొఫెసర్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, ఆ తర్వాత ఆ లాయర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. మీరందరూ కూడా ఏం చేయాలంటే మీ ప్రొఫెషన్స్తో పాటుగానే దేవుని రాజ్యాన్ని మీరు కట్టాలి. హల్లెలూయా. మీరు ఏ ప్రొఫెషన్ అయినా కావచ్చు, మీ జీవితంలో దేవుని రాజ్యాన్ని మీరు కట్టేటువంటి వారుగా మీరు ఉండాలి. మీ ప్రొఫెషన్స్లో, లేకపోతే మీ కాలేజ్లో, మీ స్కూల్లో, మీ ఆఫీస్లో, మీ ఆర్గనైజేషన్లో దేవుని రాజ్యాన్ని మీరు కడుతున్నారా? దేవుని సువార్తను ప్రకటిస్తున్నారా? రక్షించబడినటువంటి నిన్ను దేవుడు ఒకే ప్రశ్న అడుగుతాడు రేపు పొద్దున్న. Our God is not going to ask you how much gold you earn. నువ్వు ఎంత గోల్డ్ సంపాదించావు, ఎన్ని కేజీలు కూడబెట్టావని పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత my God will not ask you. కానీ ఏమడుగుతాడు దేవుడు? ఎంత డబ్బు కూడబెట్టావని అడుగుతాడా? నా కింగ్డమ్ కొరకు, నా రాజ్య విస్తరణ కొరకు నువ్వేం చేశావు? రేపొద్దున పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత దేవుడు ఈ భూలోకం మీద కూడా నిన్ను అడుగుతాడు, నువ్వు ఏం చేసావు? What you can do for me? నా కోసం ఏం చేయగలుగుతున్నావు నువ్వు? I did all these things for you. సమీపింపరాని తేజస్సునందు అమరత్వం కలిగినటువంటి దేవాదేవుడు ఆయన పరమును విడిచి లోకానికి వచ్చాడు. ఆయన నీకు ఏదైతే చేయాలో అన్నీ చేశాడు. ఆయన నీ కొరకు రక్తం కార్చాడు, నీ కోసం ప్రాణం పెట్టాడు, నీకు ఒక మాదిరి నుంచి వెళ్ళాడు, ఆయన నీ కొరకు పరిశుద్ధాత్మ దేవుని కానుక ఇచ్చాడు. So he did everything, my dear brothers and sisters, but he's just asking what you are doing for me, what can you do for me? నా కోసం ఏం చేయగలవు అని ప్రభు అడిగినప్పుడు, అయ్యా నీ రాజ్య విస్తరణలో నేను నా బలాన్ని, నీ రాజ్య విస్తరణలో నా సమయాన్ని, నీ రాజ్య విస్తరణలో నా తలాంతులను, నీ రాజ్య విస్తరణలో నా ధనాన్ని నీకు ఇస్తున్నానయ్యా అని చెప్పగలిగితే అటువంటి జీవితాలు ధన్యకరం అండి. అటువంటి జీవితాలు నిజంగా పర్పస్ఫుల్ లైఫ్.